హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రభాకర్, మీరు చూస్తున్నారు Prtech Telugu. Friends, ఈరోజు వీడియోలో నేను మీకు ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వీడియో సో ప్రతి ఆడపిల్ల ఉన్న ప్రతి తల్లిదండ్రి ఈ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఒక మంచి స్కీమ్ గురించి ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళ చదువుల గురించి కావచ్చు, వివాహానికి సంబంధించి కావచ్చు, ఇంకా ఇతరత్ర ఖర్చుల గురించి కావచ్చు. సో ఇప్పుడు సమాజంలో చదువుకోవడం కానీ లేదా వివాహం కానీ ఒక పెద్ద ఇదని చెప్పుకోవచ్చు. సో దానికి సంబంధించి ఏంటంటే ఇది ఒక మంచి స్కీము, ఆడపిల్లల నుండి తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో ఈ స్కీమ్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ స్కీమ్ గురించి ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫ్రెండ్స్, దానికంటే ముందు ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే ఈ సుకన్య సమృద్ధి యోజన అనే స్కీమ్ని అయితే తీసుకురావడం జరిగింది. అయితే సో ఇది మనకి 2024-25లోనే స్టార్ట్ అయింది. కాకపోతే ఇది అంతగా ఎవరు కూడా దీన్ని పట్టించుకోలేదు అన్నట్టు. కాకపోతే ఇది ఒక మంచి స్కీమ్ అని చెప్పుకోవచ్చు. సో దీనికి ఏంటంటే దాదాపు మనకు వచ్చేసి 15 ఏళ్ల పాటు మనం ఖాతాలో కొంత డబ్బు అనేది జమ చేసుకుంటే సో వాళ్ళు 21 ఏళ్ళు దాటిన తర్వాత తిరిగి మనకిస్తారు. అంటే మనం జమ చేసినంత ఇస్తారంటే కాదు. సో మీకు 1కి 10 రెట్లు మీకు అమౌంట్ అయితే వీళ్ళు ఈ స్కీమ్లో ఇస్తారు. సపోజ్ మీరు ఒక 10 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే మీకు దాంట్లో దాదాపు 90 రూపాయలు వేసి వాళ్ళు 90% మీకు ఇన్వెస్ట్మెంట్ వేసి ఇస్తారు వాళ్ళు. సో ఇది ఒక మంచి స్కీమ్ అని చెప్పుకోవచ్చు. సో దీని గురించి మీకు మరింత సమాచారం, ఈ స్కీమ్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే సో దీనికి సంబంధించిన అర్హతలు కూడా చూసుకోండి. సుకన్య సమృద్ధి యోజన ఖాతా తెరిచే సమయం నాటికి బాలికకి 10 సంవత్సరాల వయసు ఉండాలి. అంటే 10 కంటే తక్కువ ఉండాలి. ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ స్కీమ్ అయితే ఎలిజిబుల్ అయితే కాదు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సో కుటుంబంలో గరిష్టంగా ఇద్దరు బాలికల కోసమే ఈ ఖాతా అనేది తెరవచ్చు. ఒకవేళ అన్ఫార్చునేట్లీ ఒక్కొక్కసారి కవలలో జన్మించారనుకోండి, సో అప్పుడు మనం ముగ్గురికి కూడా చేసుకోవచ్చు. సో దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే సో తల్లిదండ్రులు కానీ లేదా గార్డియన్స్ కానీ ఈ ఖాతా తెరిచే అవకాశం అయితే ఉంటుంది, అదొక ఛాన్స్ ఉంటుంది. సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్ చూసుకున్నట్టయితే బాలిక జనన ధృవీకరణ అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలి ఖచ్చితంగా. తల్లిదండ్రులు, సంరక్షకులు అంటే గార్డియన్స్ కానీ అలాంటి వాళ్ళు ఉన్న వాళ్ళ Aadhaar card, PAN card, passport size photo, driving licence కానీ జాబ్ కార్డు కానీ ఉండాలి. సో అడ్రస్ ప్రూఫ్ వచ్చేసి మనకి Aadhaar card, voter ID card ఉండాలి. ఇక పాస్పోర్ట్, డ్రైవింగ్ లైసెన్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇక పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అయితే ఉండాలి, తల్లిదండ్రులే ఉండాలి, బాలికలే ఉండాలి. ఒకవేళ ఈ స్కీమ్ మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఇది ఒక మంచి స్కీము. సో దీన్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ బ్యాంకు వాళ్ళని అడిగితే ఈ స్కీమ్ గురించి మీకు చెప్తారు, వాళ్ళే అకౌంట్ కూడా ఓపెన్ చేసి పెడతారు అన్నట్టు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్లో రాయండి. Thank you friends.